Nani మంచి జోరు మీదున్నాడు. వరుస హిట్స్ తో ఒక్కో మెట్టు ఎక్కుతూ తన రేంజ్ ని పెంచుకుంటున్నాడు. అంతేకాదు, విభిన్న కథాంశాలను ఎంచుకుని ప్రేక్షకులకు దగ్గరవుతున్నాడు. ఇప్పటికే 7 హిట్స్ కొట్టాడు. Ninnu Kori సినిమాతో రేంజ్ ను అమాంతం పెంచేసుకున్నాడు. ఎలా పెంచుకున్నాడో ఈ 10 రోజుల కలెక్షన్ చూస్తే తెలుస్తోంది. మొదటి 10 రోజుల్లో ఏరియాల వారీగా రాబట్టిన షేర్స్ ఇలా ఉన్నాయి. నైజాంలో మొదటి 10 రోజులకు గాను 8 కోట్ల 32 లక్షల షేర్ సాధించింది Ninnu Kori సినిమా. అలాగే వైజాగ్ లో 2 కోట్ల 81 లక్షలు, రాయలసీమ ఏరియాకు గాను 2 కోట్ల 44 లక్షలు, తూర్పు గోదావరి జిల్లాకి 1 కోటి 65 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 1 కోటి 7 లక్షలు, గుంటూరు జిల్లాలో 1 కోటి 34 లక్షలు, కృష్ణా జిల్లాలో 1 కోటి 37 లక్షలు, నెల్లూరుకు గాను 55 లక్షలు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల షేర్ 19 కోట్ల 55 లక్షలు సాధించింది. అమెరికాలో చూస్తే 3 కోట్ల 24 లక్షలు సాధించింది. అలాగే కర్ణాటకలో కోటి 61 లక్ష సాధించింది. మిగతా ఏరియాల్లో అన్నింట్లో కలిపి 85 లక్షల షేర్స్ రాబట్టింది. టోటల్ గా వరల్డ్ వైడ్ షేర్ 25 కోట్ల 25 లక్షలు సాధించింది 10 రోజుల్లో. ఈ 10 రోజుల్లో మొత్తం గ్రాస్ కలెక్షన్ 46.1 లక్షగా నమోదైంది. చూశారుగా, మొదటి 10 రోజుల్లో 25 కోట్లు షేర్ రాబట్టేశాడు మన Nani. అలాగే గ్రాస్ కూడా 46 కోట్లు దాటాయి. ఇలా తన రేంజ్ ను పెంచుకుంటూ మరిన్ని మంచి చిత్రాలలో Nani నటించి మెప్పిస్తాడని ఆశిద్దాం.